మనకు విశ్వంలో ఒక్కో నెంబర్కు ఒక్కో శక్తి ఉందని చాలాసార్లు వింటుంటాం. వాటి ఆధారంగానే మన పూర్వీకులు వాటి గొప్పతనాన్ని, శక్తిని మనకు చాటారు. వాటిలో నెంబర్ లెవెన్ పవర్ గురించి చాలా మందికి తెలియదు. నికోలస్ టెస్లా సహా ఎంతోమంది శాస్త్రవేత్తలు పవర్ ఆఫ్ లెవెన్ను తమ విజయానికి, జీవితంలో మార్పుకు శక్తివంతమైన సూత్రంగా అన్వయించుకున్నారు. టెస్లా అయితే దీనిని లా ఆఫ్ అట్రాక్షన్ అన్నారు. ఈ లెవెన్ రూల్ని మీరు కూడా ఫాలో అయ్యారంటే జీవితంలో విజయం సాధించినట్టే. అసలు లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది, దానిని జీవితానికి ఎలా అన్వయించాలో ఈ స్టోరీలో చూద్దాం. ఈ లా ఆఫ్ అట్రాక్షన్, మీరు ఈ విశ్వంలో దేనిపై ఫోకస్ పెడతారో, దేనికి ఆకర్షితులవుతారో అదే మీకు దక్కుతుంది. అది మంచా చెడా, శక్తా లేదా తెలివా అనేది కూడా మీకు మీరుగా పరిశీలించుకోవాలి. మీ మనసులో, మీ పక్కవారి మనసులో నెగిటివ్ ఆలోచనలు ఉంటే అవి ఎదురుగా ఉన్న నెగిటివ్ పీపుల్ని ఆకర్షిస్తాయి. పాజిటివ్ ఎనర్జీ ఉన్న పీపుల్ మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతారు. That is the power of law of attraction. మీరు మీ ఆలోచన, భాష, ఎమోషన్, కోపం ఏదైనా సరే ఆ క్షణానికి మీరు ఏది ఫీల్ అయితే అదే ఎదుటి వారిని ఆకర్షిస్తుంది, అదే మీకు దక్కుతుందనేది దీని ప్రాథమిక సూత్రం. ఇది వ్యక్తికే కాదు, సైన్స్కి కూడా వర్తిస్తుందన్నారు నాటి మేధావులు. పరిశోధనల ద్వారా ఎంతోమంది సైంటిస్టులు ఈ పవర్ ఆఫ్ లెవెన్ను అనుసరించారు. ఇదేదో మోటివేషనల్ మాటలు చెప్పే కథ కాదు, సైన్స్ చెప్పిన నిజం. మరి ఆ పదకొండు ఆకర్షించే శక్తులేంటో చూద్దాం. మీకు ఏది కావాలో ముందుగా అది నిర్ణయించుకోండి. అంటే ఓ టార్గెట్. అలా అని ఊరికే అనుకోవడం కాదు, దాని గురించి ఆలోచించాలి. అది నిజం కాగలదా, దానికోసం ఎంత శ్రమ చేయాలి, అనుకున్నది సాధిస్తామా? ఈ సాధిస్తామనే మాట నుంచి వెంటనే మీరు పాజిటివ్ శక్తిగా మార్చుకోండి. ఆ తర్వాత లక్ష్యం ఎదురుగా కనిపించేలా రాసుకోండి. అనునిత్యం దానిని చూస్తూనే ఉండండి. నెగిటివ్ అనే శక్తిని మీ చుట్టూ లేకుండా చేసుకోవాలంటే మీకు కనిపించేలా పేపర్ మీద రాసుకొని అంటించుకోండి. దానిని సాధించేందుకు అనునిత్యం లేవగానే, లక్ష్యం కనిపించగానే మీ ప్రయత్నం మొదలు పెట్టండి. అది మీకు కాన్స్టాంట్ రిమైండర్గా ఉండాలి. మీ ఆలోచనలు, ఎమోషన్స్ ను కంట్రోల్లో ఉంచుకోవాలి. ఏది మంచి ఆలోచన, ఏది చెడు ఫీలింగ్ అనే భావన మీద మీకు క్లారిటీ ఉండాలి. నెగిటివ్ అనే పదాన్ని, ఆలోచనను తీసివేయాలి. మీ లక్ష్యం సాధిస్తే మీకు కలిగేది ఏంటని రెండవ స్టెప్లో రాసుకోండి. దాని ఫలితం లక్ష్యం వైపు ఎలా మలుచుకోవాలి, దానికోసం ఏం చేయాలి, జీవితంలో అది నేర్పే పాఠం ఏంటో తెలుసుకుని పాజిటివ్ శక్తితో మరో ముందడుగేయాలి. లక్ష్యం మన మనసులో ఉంటుంది, కానీ దాని అంతిమ ఫలితంపై కూడా మనసులో ఎప్పుడూ ఆలోచించుకోవాలి. ప్రతి సిట్యువేషన్ను పాజిటివ్గానే ఉంచుకొని దాని విలువలను, పద్ధతులను ఒకే ట్రాక్పై వెళ్లేలా చూసుకోవాలి. దారి మళ్ళొద్దు, లక్ష్యం పక్కకు వెళ్ళకూడదు. ఆది అంతం రెండూ మనసులో ఉంటే కొడితే కుంభస్థలం పగిలిపోవాలంతే అన్నట్టుగా కసిగా ఆకలితో ఉండాలి. విజయానికి ఎంత ఆకలి తక్కువైతే విజయం కూడా అంత తక్కువగా ఉంటుంది. జీవితంలో విజయం దక్కలేదంటే కసి లేదని అర్థం. మీ చుట్టూ ఏం జరుగుతోంది, దానిలోని మంచినే తీసుకోండి, మంచితోనే ముందడుగు వేయాలి. దానిని మీ పనికి అన్వయించుకోవాలి. నెగిటివ్గా ఆలోచిస్తే లక్ష్యం నెగిటివ్గా మారుతోంది. అదే లా ఆఫ్ అట్రాక్షన్. మనసులో ఏది ఉంటే పని అదే జరుగుతోంది. మనం ఎదుటి వారితో ఏది చెబితే ఆ పద్ధతిలోనే సమాధానం వస్తుంది. అంటే పాజిటివ్ కమెంట్స్ చేస్తే పాజిటివ్గానే ఫలితం ఉంటుంది. ఎందుకంటే మీరు సాధించే లక్ష్యం వైపే వెళుతున్నారు. ఇక అలాగే ఎలాంటి కండిషన్లో ఉన్నామనే విషయాన్ని పరిగణించాలి. జరిగేదానికి జరగబోయేదానికి తేడాను గుర్తించాలి. బలవంతపు పని పనికిరాదు. మనల్ని మనం తక్కువ చేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది.
పని మధ్యలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది సాయం అవసరమవుతుంది. అప్పుడు క్షమించే గుణం అలవాటు చేసుకోవాలి. అందుకు పేషెన్సీ ముఖ్యం. ప్రశ్నకు ప్రశ్న జవాబు కాదు, జవాబు లేనప్పుడు మౌనమే సమాధానం. లేదంటే మిమ్మల్ని నెగిటివ్ వైపు పరిస్థితులు లాగుతాయి. క్షమించడం అంటే ఎలుకకు విషమిచ్చి చస్తుందని తెలిసినా చచ్చే వరకు ఎదురు చూసేలా ఉండకూడదు. హార్ట్ఫుల్గా క్షమించాలి. ఆ తర్వాత విజయం వైపు లక్ష్యానికి దూరంగా వచ్చిన తర్వాత గతం వదిలేయాలి. పాత వాటిని గుర్తుపెట్టుకుంటే అది మంచిదై ఉండాలి. ఎలాంటివి అంటే అవి పాజిటివ్ ఎనర్జీని కలిగించేలా ఉండాలి. ఎదుటివారి మొహంలో సంతోషాన్ని మిగల్చాలి. పని వైపుగా సాగుతున్న క్రమంలో వచ్చే గుర్తింపు శత్రువులను కూడా తయారు చేస్తుంది. అయినా సరే చుట్టూ శత్రువులు ఉన్న బలమైన పాజిటివ్ శక్తితో ఉంటే అంతా కొంతకాలానికైనా సరే మీ మార్గంలోకే వస్తారు. ఇది నిరూపించబడిన లా ఆఫ్ అట్రాక్షన్ రూల్. ఇక అన్నిటికంటే ముఖ్యం, లక్ష్యం చేరుకునే సమయం దగ్గర పడితే జాగ్రత్త పడాలి. నొప్పించక తానవ్వక అన్నట్లుగా ఉండాలి. ఫోకస్, ఫోకస్, ఫోకస్ అంతే. మీరు గాని దారి మళ్ళారంటే ఇప్పటి వరకు చెప్పుకున్నా చేసిన పనంతా వృధా అవుతుంది. చాలా మంది ఫలితం దక్కే ముందు పరిస్థితులకి లొంగిపోతారు. ఆత్మాభిమానం, గౌరవం పేరుతో వెనకడుగు వేస్తారు. కానీ ఫోకస్లోనే ఉంటే, పాజిటివ్ ఎనర్జీ మనసులో ఉంటే దేనిని మీరు పట్టించుకోరు. స్నేహితులను జాగ్రత్తగా ఎక్కడ ఎంచుకోవాలి. పక్కనుండేవాడు స్నేహితుడు కాదు, మన మంచి కోరేవాడు స్నేహితుడు. మనకు దూరంగా ఉన్నా సరే మంచి మాత్రమే చెప్పే వ్యక్తి కావాలి. స్నేహితుడంటే పనికొచ్చే స్నేహితుడే ఉండాలి. గుంపులుగా స్నేహం వద్దు. ఒక్కరు మంచి స్నేహితుడున్నా చాలు, మీ లక్ష్యంలో మీరు ముందుకు దూసుకెళ్తారు. సరదా స్నేహం వేరు, సీరియస్ ఫ్రెండ్షిప్ వేరు. అలాగే శరీరాన్ని ఆత్మను కలుపుకోవాలి, అప్పుడే ముందుకు సాగుతారు. హృదయం చెప్పేది మనసు వింటుంది, కానీ కొన్నిసార్లు మనసు దారి తప్పేలా చేస్తుంది. కాబట్టి హృదయం మాట వినాలి. మన భవిష్యత్తుపై భయం వేస్తే గుండె వేగంగా కొట్టుకుంటుంది. తాత్కాలిక సుఖాలకు మనసు మొగ్గుతుంది. అందుకే హృదయం మాట వినాలి. మనసు మంచి కోరదు, హృదయం హెచ్చరిస్తుంది అనేది powerful law. Eleven law of attraction లో ఈ రూల్ ఒక్కటి ఫాలో అయినా చాలు, విజయం మీదే. చివరిగా ప్రతి విషయాన్ని మీరు మీ మనసులోకి తీసుకోండి. మంచి మనసుతో ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుంది. ఆ మంచితనంతో మీ చుట్టూ మంచే ఉంటుంది. నమ్మితే విజయం సాధించినట్టే. ఎందుకంటే మీ మనసులో ఉన్నది మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తే విజయం కూడా మీ వైపు అయస్కాంతంలా వచ్చేస్తుంది. కాస్త ఈ రూల్స్ గజిబిజిగా ఉన్నా మనసు పెట్టి ఆలోచిస్తే ఇవన్నీ మీ విజయానికి పనికొచ్చేవే. నీట్గా క్లుప్తంగా చెప్పాలి అంటే పాజిటివ్ ఎనర్జీతో ఎల్లప్పుడూ ఉండాలి. నెగిటివ్ పీపుల్ని పక్కన పడేయాలి. లక్ష్యం దారి మళ్లకుండా ఫోకస్ పెట్టాలి. మంచి స్నేహితులను ఎంచుకోవాలి. మనసు శరీరాన్ని కలుపుకోవాలి. మనసు చెప్పింది వినొద్దు, హృదయం చెప్పిన పని చేయాలి. చివరిగా విధిని నమ్మాలంతే. సింపుల్గా లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మనం ఏది చేస్తే, ఏది ఆలోచిస్తే ఆ తరహా ఫలితాలే జీవితంలోకి వస్తాయన్నారు వందల ఏళ్ల క్రితం నాటి సైంటిస్టులు. పాశ్చాత్య దేశాల్లో ఈ లా ఆఫ్ అట్రాక్షన్తోనే లైఫ్ను మార్చుకుంటారు. మరి మీరేం చేస్తారనేది మీ అభిప్రాయం కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.